ఈరోజు YahShua Messiyah అనేటువంటి నామమును ధరించడం వలన, YahShua Messiyah అనేటువంటి నామమును ప్రకటించడం ద్వారా కూడా కొన్ని అవమానాలు, నిందలు, ద్వేషము అనుభవిస్తూ ఉన్నాం అనుభవిస్తూ ఉన్నాం. ఇదేదో తప్పుడు బోధ బోధిస్తున్నారండి, తప్పుడు బోధ బోధిస్తున్నారండి. ఆ మందిరానికి వెళ్ళవద్దండి, ఆ మందిరానికి వెళ్ళొద్దండి, వాళ్ళతో సహవాసంలో ఉండకండి, వారితో చేయి కూడా హ్యాండ్ షేక్ కూడా ఇవ్వకండి, హ్యాండ్ షేక్ కూడా ఇవ్వకండి, ఆ మందిరానికి వెళ్ళకండి. ఆ మందిరంలో క్రిస్మస్ చేయరట, క్రిస్మస్ చేయరంట, ఆ మందిరంలో ఈస్టర్ చేయరంట, గుడ్ ఫ్రైడే లేదని చెప్తున్నారట. అవేవో కొట్టివేయబడినటువంటి ఆ మంద బైబిల్లో బైబిల్లో ఉన్నటువంటి పండుగలన్నీ అవేవో కొట్టివేయబడినటువంటి తీసుకొచ్చి ఇప్పుడు చెప్తున్నారు. ఇదంతా తప్పుడు బోధ. ఆ మందిరానికి వెళ్ళకండి, వెళ్ళకండి. నా నామము నిమిత్తము మీరు ఏమంట సకల జనుల చేత ద్వేషించబడుతూ, ఆయన నామము ప్రకటించబడము ద్వారా కూడా ద్వేషము కలుగుతూ ఉంది. అయినప్పటికీ నాకు ఏ మాత్రం ఇబ్బంది లేదు, ఏ మాత్రము భయం లేదు, ఏ మాత్రము దిగులు లేదు. కారణం, పిలిచిన వాడు ఆయన, జరిగించేవాడు ఆయన. హల్లెలూయా. ఆయన నమ్మదగిన దేవుడై ఉండగా మనుషులు ఏ పాటివారు, మనుషులు ఏ పాటివారు. నిందలు రావడము అది ఆశీర్వాదము, అవమానాలు రావడము ఆశీర్వాదము, ద్వేషించబడడం అది ఆశీర్వాదం అని గ్రహించాను గనక ఎవరు ఏ విధంగా మాట్లాడుకున్నా అసలు నన్ను ఏ విధంగా కూడా కదిలించావండి. ధైర్యంగా చెబుతున్నాను, ఆయన సన్నిధిలో ధైర్యంగా చెబుతున్నాను. ఇదే ఇక్కడే స్థలములో నిలబడి నన్ను తీసుకొచ్చి చెప్పుతో కొట్టిన నిన్ను అదే ప్రేమతో ప్రేమిస్తాను, అదే ప్రేమతో ప్రేమిస్తాను. కారణం చెప్పనా కారణం చెప్పనా మీ మనసులో రాసుకోండి. ఈ సంఘటన అయిపోయింది, కొట్టారు, మీరు కొట్టారు కొట్టారు, నా కసంతా తీర్చుకున్నాను, కసంతా తీర్చుకున్నాను, వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను. యాత్ర ముగించబడింది, యాత్ర ముగించబడింది. ఎక్కడికి వెళ్తాను? నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? ఆయన ఎదుట ద్వేష దోషిగా నిలబడడం నాకు ఇష్టం లేదు. ఆయన ఎదుట అరే కొద్దిగా ఓర్చుకొని ఉంటే, కొద్దిగా ఓర్చుకొని ఉంటే, ఆ బూతు మాట్లాడకపోతే నీకు ఆశీర్వాదం కలిగేది కదా అని ఆ తండ్రి ఆ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు ఇంకొక మాట నాకు చెప్పకూడదన్న ఉద్దేశముతో ఏ పరిస్థితికైనా ఏ పరిస్థితికైనా తెగించాను. హల్లెలూయా. ఏ పరిస్థితికైనా ఆయన కొరకు సాక్షిగా నిలబడాలని తీర్మానం చేసుకున్నాను. ఆ తీర్మానాన్ని అనుక్షణం బలపరుస్తున్న వాడు ఆయన మాత్రమే. నేనే గొప్ప చెప్పుకోవడానికి కాదండి, బలపరచడానికి ఉన్న సాక్ష్యాన్ని సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. నా నామము నిమిత్తము సకల జనుల చేత మీరు ద్వేషించబడతారు, సకల జనుల చేత మీరు ద్వేషించబడతారు. ద్వేషించబడినప్పుడంతా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి సంగతి ఏమిటంటే ఆయన లేఖనము నాలో నెరవేరుతూ ఉంది.